అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ శృతి తప్పిన యుగళగీతి 12వ భాగం. మరి సీరియల్లోకి వెళ్దామా? రెండవ రోజు రాజారావు వచ్చేసరికి బంధుజనం అంతా వెళ్ళిపోయారు. శ్రీకాంత్ నిద్రపోతున్నాడు. అమ్మ వసు పూర్తిగా చిక్కిపోయిన కూతుర్ని ఆశ్చర్యంగా చూశాడు. రండి నాన్న. అతను కూర్చున్నాక అతను ఎదురుగా కూర్చుంది. నిన్న ఏమో అన్నాను, క్షమించండి నాన్న. శ్రీకాంత్ అహంభావి అనుకున్నాను కానీ ఇంత అనుచితంగా ప్రవర్తిస్తాడు అని అనుకోలేదమ్మా నేను. మీరు ఎందుకు అప్పు తీర్చారు? నా దగ్గర డబ్బు ఎక్కువే కాదమ్మా. ఏదో మీటింగ్లో ఆ శెట్టి చాలా అవమానకరంగా మాట్లాడాడు. అంతటితో ఊరుకున్నా పోయేది. నా వడ్డీ ఎగేస్తూ పార్టీలు చేసుకుంటావా? అదేమిటో చూస్తానంటూ బయలుదేరాడు. అతన్ని ఆపి నా స్నేహితుని దగ్గర డబ్బు అడిగిచ్చాను. నా ఇన్సూరెన్స్ పాలసీ మెచ్యూర్ అవుతుంది, అది కాగానే ఇచ్చేస్తాను. నాకు తెలుసు నాన్న మీరు అభినందించలేదని వారి కోపం. నీకు తెలుసు కదమ్మా నేను అలాంటివి పట్టించుకోనని. సరే, శ్రీకాంత్తోనే చెప్తాలే. రాజా ఏడి? వసంత వెళ్ళి భర్తను లేపి తండ్రి వచ్చాడని చెప్పింది. రాజా తీసుకొచ్చి తాతకు నమస్కారం పెట్టించింది. ఎరా బాగున్నావా? సిగ్గుతో తల్లి చీరలో ముఖం దాచుకున్నాడు. రాజారావు తను తెచ్చిన పళ్ళు బిస్కెట్లు ఇచ్చి మనవణ్ణి మచ్చిక చేసుకున్నాడు. శ్రీకాంత్ వచ్చాడు. బాగున్నావా బాబు? ఏ ఎవరన్నా తన్ని పడేశారేమో చూద్దామని వచ్చారా? నాయకుడు రాటు తేలాలంటే 4 సార్లు తన్నులు తినాల్సిందే, చిరునవ్వుతో రాజారావు సమాధానం ఇచ్చారు. కుర్చీ లాక్కుని కూర్చున్నాడు శ్రీకాంత్. చూడు శ్రీకాంత్, యాకుబుద ప్లాట్లు అనుచితంగా సొంతం చేసుకున్నావు. అవతలి వారికి తలలు మార్చేవాడి అండ దొరికింది. ఇక్కడ గాజులు తొడుక్కుని ఎవరు కూర్చోలా, మేము మనుషుల్నే మారుస్తాం. అంత ఆత్మవిశ్వాసం పనికిరాదు నాయన, నీ శ్రేయోభిలాషిని. నా సంగతి నాకు బాగా తెలుసు అని విసురుగా లేచిపోయాడు. వస్తానమ్మా. విధి చేతిలో కీలు బొమ్మలం, ఆడిచ్చినట్టు ఆడాలి. అతను కూడా లేచాడు. తండ్రికి టీ ఇవ్వాలన్న సంగతి కూడా మర్చిపోయింది వసంత. నానా, ధైర్యంగా ఉండమ్మా. అతని ఆత్మవిశ్వాసమే అతన్ని కాపాడుతుంది. కూతురు తలనిమిరి వెళ్ళిపోయాడు రాజారావు. మకాం ఊరు నుంచి సిటీకి మారింది. ప్రభుత్వం ఇచ్చిన క్వార్టర్ అద్దెకిచ్చారు. ఇప్పుడు వసంత పని మరీ అధ్వానంగా తయారైంది. రాజు ఎప్పుడూ తాత నాయనమ్మలతో ఉంటాడు. శ్రీకాంత్ కనిపించేది చాలా తక్కువ. శమంతకు కూతురు పుట్టిందన్న వార్త తెలిసినా వెళ్ళలేదు. భర్తతో కలిసి వెళ్ళాలని ఆమె తాపత్రయం. అప్పుడే ఉయ్యాల్లో వేస్తాం రమ్మని కబురొచ్చింది. స్వయంగా పలహారం తీసుకుని వెళ్ళింది భర్తకి. అతన్ని చూసి మళ్ళీ తలదించేశాడు. అక్కయ్య పాపను ఉయ్యాల్లో వేస్తున్నారట సాయంత్రం అన్నది.
మనం వెళ్ళాలి, మీరు రాకపోతే బాగుండదు. ఏ, నా చేత ఉయ్యాలు ఊగిస్తామన్నారా? బావుంది, నవ్వింది. నాయకులు అనగానే ప్రారంభోత్సవాలు పూలదండలే గుర్తుంటాయి కాబోలు. చాలే తెలివి, అడ్డమైన చోట్లకి రావటానికి తీరికెక్కడది? ఈరోజు ఆ ఫ్లాట్లో గొడవటో ఇటో తేలిపోవాలి. మరేం మాట్లాడుకొచ్చి తయారై రాజాని తీసుకుని వెళ్ళిపోయింది ఆమె. ఏమే, మీ ఆయన హోదా పెరుగుతుంటే నన్ను నువ్వు తరిగిపోతున్నావు, అందరూ హాస్యం చేశారు. మా తమ్ముడు రాలేదే మరదలా? బావ అడిగాడు. ఆయన బిజీగా ఉన్నారు బావగారు అన్నది. పంజరంలోంచి బయటపడ్డట్టు అనిపించింది. బావకు హోదా లేకపోయినా ప్రేమించే మంచి మనసుంది అనుకుంది. వసంత్ పనంతా తనే నెత్తిన వేసుకుని చేసింది. వసంత, బావగారి కంఠం ఆర్ద్రంగా ఉంది. నోట్లో ముద్ద పెట్టిపోతూ అడిగింది. వసంత, ఏం బావా? ప్రమాదం లేదు, కానీ ఎవరికి ప్రమాదం ఏమిటి? అక్కడ అదే ఫ్లాట్ల దగ్గర దొమ్మి జరిగిందట వసంత. శ్రీకాంత్కి దెబ్బలు తగిలాయి. బావా, వణికిపోయింది వసంత. పొద్దుట డ్రైవర్ అన్న మాటలు గుర్తుకొచ్చాయి. అయ్యగారు తాడు తెగే వరకు లాగుతున్నారు అని. వసు వసు నిలబడిపోయిన చెల్లెల్ని కుదిపింది శమంత. పదవే ఆసుపత్రికి వెళ్దాం. ఆమె వెంట యాంత్రికంగా నడిచింది. రాజాను శమంతే ఎత్తుకుంది. ఇక అబ్బా ఇటు తిరిగాడు శ్రీకాంత్. వసంత దిండు పెట్టి మెల్లగా లేచి పాలు త్రాగించింది. నడుమ ఎటు కదలనివ్వటం లేదు వసు అన్నాడు బాధగా. నిన్న మొన్నటిదాకా కూడా తిప్పటం రాలేదుగా నడుము. రేపటి వరకు నడుము నొప్పి తగ్గిపోతుంది. అబ్బా వసు, నేను మళ్ళీ లేచి తిరగలనా? పసివాళ్ళు అడుగుతున్న భర్తను చూస్తే కళ్ళు చెమర్చాయి. మౌనంగా అతని తల నిమిరింది. నా భుజం ఆసరాగా చేసుకుని 2 అడుగులు వేయండి అంది. అతను అలాగే చేయబోయాడు. గిలగిలలాడిపోయాడు. అప్పటికీ నెల రోజులు దాటింది అతను ఆసుపత్రిలో చేరి. డాక్టర్ రాజారావు వచ్చారు. ఇంటికి తీసుకెళ్ళొచ్చు రాజారావు గారు, ఇప్పుడు ఫిజియోథెరపీ అవసరం. Thank you doctor, నా క్లినిక్లో ఉంచుతాను. That's good అన్నాడు గంభీరంగా. మీ అమ్మాయితో ఒక 10 నిమిషాలు ప్రైవేట్గా మాట్లాడాలి. డాక్టర్ తన గదిలోకి వెళ్ళాడు. వెనకాలే వసంత వెళ్ళింది. 15 నిమిషాల తర్వాత ఆమె నెమ్మదిగా 10 లంకణాలు చేసిన వ్యక్తిలా బయటకు వచ్చింది. అందరూ ఆదుర్దాగా చూశారు. ఏమన్నాడే అమ్మాయి? ప్రాణభయం లేదుగా? దేవకమ్మ దీనంగా చూసింది. అమ్మ వసంత, ఎంత డబ్బైనా ఖర్చు చేద్దాం. ఏమన్నాడు డాక్టరు? వసు, ఏమిటి అలా అయ్యావు? లీలావతి అడిగింది. ఏం లేదమ్మా, బలం కూడా తీసుకుంది. మెల్లగా ఆయన చేత వ్యాయామం ఎలా చేయించాలో చెప్పారు. వసంత జవాబు విని అందరూ తృప్తిగా నిట్టూర్చారు. రాజారావు మాత్రం కూతురు వంక పరీక్షగా చూశాడు. దీర్ఘంగా నిట్టూర్చాడు. అందరూ వెళ్ళిపోయారు. శ్రీకాంత్ కళ్ళు మూసుకుని పడుకున్నాడు. రాజారావు అల్లుడి చేత మందు తాగించి బయటకొచ్చాడు. వసంత ఎటో చూస్తూ నుంచుంది. అమ్మా, నాన్న అతని చేతిలో మొహం దాచుకుని బావురుమంది. ఊరుకోవసు, నీకెలా ధైర్యం చెప్పాలో తెలియటం లేదు అన్నాడు ఆమె తల నిమురుతూ. వసు చూడమ్మా, అతనితో నాకు తెలుసు నాన్న, రేపు ఇంటికి వెళ్ళి ఏర్పాట్లు చేయండి అన్నది గదిలోకి వెళ్తూ. శ్రీకాంత్ అల్లుడుగా అత్తగారింట్లో ఎప్పుడూ ఉండలేదు. ఈసారి మాత్రం అప్పుడే నెల దాటిందొచ్చి. రాజారావుకి అతని ఆరోగ్యం ముఖ్యం. లీలావతి వంటలు వేడివేడిగా చేసి అల్లుడుకు పెట్టడం, రాజా వసంత అతని దగ్గరుండి కబుర్లు చెప్పి నవ్విస్తూ ఉండేవారు. ఏడు కొండలు కొడుకును కొట్టిన వారిని శిక్షించేదాకా వదలనని న్యాయవాదులను పెట్టి డబ్బు పుట్టిన చోటలా తెచ్చి ఎగజిమ్ముతున్నాడు. అతను గెలుస్తాడో లేదో తెలియదు. స్వతంత్ర భారతంలో ప్రజారాజ్యంలో దొమ్మిడీలు, దోపిడీలు, కొట్లాటలు, దొమ్మీలు, హత్యలు, కేసులు దినచర్యలో ఒక భాగంగా మారిపోయాయి. స్వాతంత్రం సాధించింది అహింసతోనే, కానీ అది నిలుపుకోవటానికి హింస అవసరమైంది. లోపం ఎక్కడో అర్థం కాదు. శ్రీకాంత్ చెకింగ్కి వెళ్ళొచ్చాడు. నెమ్మదిగా తిరగగలుగుతున్నాడు. హార్లిక్స్ పెట్టి అరగంట అయింది, త్రాగండి. వసంత గదిలోకి వచ్చి గ్లాసు భర్తకిచ్చింది. వసు అతని పిలుపులో మార్పు కనిపెట్టింది. ఏమండి అన్నది. ఆ రోజు ఒంటరిగా పిలిచి డాక్టర్ ఏం చెప్పాడు? ఏం లేదు. ఆమె దుఃఖం పాలిపోయింది. నువ్వు యోగినివా నటకురాలివా నాకిప్పటికీ అర్థం కాదు. విధి ఎంత క్రూరమైంది. అతని కంఠం పొడుకుపోయింది. మీరు అలాంటివేమీ మనసులో పెట్టుకోవద్దు, మనకంతే ప్రాప్తం ఉంది అన్నది ఓర్పుగా, ఓదార్పుగా. అతను ఊరట పొందాడో లేదో గాని కళ్ళు మూసుకుని దిళ్లకు చేరబడ్డారు. గతం గిరగిర అతని కళ్ళ ముందు తిరిగి అతని మనసును అల్లకల్లోలం చేసింది. ఇక కాలప్రవాహంలో రోజులు, నెలలు, సంవత్సరాలు కొట్టుకుపోతున్నాయి. ప్రజలకు సౌకర్యాలు అమరుతున్నాయో లేదో గాని ప్రభుత్వ పథకాలు వేయటం మానలేదు. ఓ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో డిగ్రీ కాలేజీ పెట్టారు. మూర్తిని అక్కడికి ట్రాన్స్ఫర్ చేశారు. కొంతవరకు ఆర్థికంగా వారు కోలుకున్నారనే చెప్పవచ్చు. రాజేశ్వరి టీచర్గా పనిచేస్తూనే అవకాశం ఉన్నప్పుడల్లా ఏదో రాస్తోంది. సాహిత్యపరంగా వాటికి ఎంత విలువుందో కానీ పాఠకుల్లో మంచి పేరే తెచ్చుకుంది. ట్రాన్స్ఫర్ అయిన ఊరు చేరుకుని ఇల్లు చూసుకుని సర్దుకునేసరికి వారం రోజులు పట్టింది. రాజేశ్వరి స్కూల్కి వెళ్ళొస్తోంది. పనివాడు కుదరలేదు. అందుకే చిన్నవాడు రాజీవం చుట్టానికి రవిని బడి మాన్పించి ఉంచాల్సి వచ్చింది. పాప సుధ మాత్రం బడికెళ్ళింది. కేజీ లాంటి బడి ఏదైనా ఉందేమో వాకప్ చేశారా? రాజేశ్వరి అడిగింది భోజనం చేస్తూ. ఈరోజు ప్రయత్నిస్తాను రాజీ. ఈరోజు మనిషో బడో తేలకపోతే రేపటి నుంచి నేను సెలవు పెడతాను. వాడి చదువు పాడవటానికి వీల్లేదు అంది. చూస్తానన్నానుగా. మూర్తి లేచి చేయగడుక్కుని బట్టలు వేసుకుని కాలేజీకి బయలుదేరాడు. క్లాస్కు వెళ్ళటానికి ఇంకా సమయం ఉంది. ప్రిన్సిపాల్ రూమ్కి వెళ్ళాడు. ఇక్కడ ఏదైనా చిన్నపిల్లలకి నర్సరీ లాంటిది ఉందా సార్? పరిచయాలు అయ్యాక అడిగాడు. ఉందండి. బెల్ కొట్టాడు. ఫ్యూన్ వచ్చాడు. అయ్యగారిని లేజర్ పీరియడ్లో సరస్వతి మందిరానికి తీసుకెళ్ళు అన్నాడు. మంచిదయ్యా.
ప్రిన్సిపాల్తో మరి కాసేపు మాట్లాడి బయటకు వచ్చాడు. మధ్యాహ్నం క్లాసులు లేవు. ఫ్యూన్తో సరస్వతి మందిరం వెళ్ళాడు. బయట దాని రూపు చూస్తూనే సంతోషించాడు. కణ్వాశ్రమంలా ఉంది. రకరకాల బోగన్ విల్లాలతో, మల్లె తీగలతో ఉపవనం. దానిలో వరుసగా గదులున్నాయి. ఇక్కడ కూర్చోండి. శుభ్రంగా ఉన్న గది చూపాడు. కూర్చొని ఎదురుగా వచ్చే వ్యక్తిని చూసి మ్రాన్ పడిపోయాడు. వసంత సార్. కొన్ని క్షణాలు ఇద్దరికీ మాటలు కరువయ్యాయి. మూర్తి తేరుకున్నాడు. నేను ఇంకా నమ్మలేకపోతున్నాను. ఎంత చిక్కిపోయావు అన్నాడు. తెల్ల బట్టలతో ముఖానున్న ఎర్రబొట్టుతో గంభీరంగా ఉండిపోయింది. మీ అభిమానం అలాంటిది. కూర్చోండి. రాజీ బావుందా? ఇక్కడే బడిలో టీచర్ తను. మా ఉత్తరాలకు జవాబు ఇవ్వలేదే. ఈ ప్రపంచానికి దూరంగా ఉండాలని సార్. ఇద్దరు కూర్చున్నారు. పని మనిషి చేత కాఫీ తెప్పించింది. శ్రీకాంత్ బాగున్నాడా? రండి చూదురుగాని అన్నది లోపలికి దారి తీసింది. గదిలో మధ్యగా వేసిన సోఫాలో పడుకుని చదువుకుంటున్నాడు. గడ్డం పెంచాడు. పైజామా వేసుకుని అన్నీ కోల్పోయిన యోగిలా ఉన్నాడు. అతని చేతిలో వివేకానందుడి జీవిత చరిత్ర ఉంది. అలికిడి విని ఇటు తిరిగాడు. మీరా, రండి నవ్వుతూ ఆహ్వానించాడు. మూర్తి నమ్మలేనట్టుగా అతని వంక చూసి కుర్చీలో కూర్చున్నాడు. అలా ఆశ్చర్యంగా చూస్తారే మాస్టారు, కాలం కరిచిన మనుషులం మేము అన్నాడు. ఆ తర్వాత 10 నిమిషాలు మాట్లాడి సరస్వతి మందిరంలో రాజీవ్కి అడ్మిషన్ ఇప్పించి తిరిగి వచ్చాడు. భర్త చెప్పిన వార్త విని రాజేశ్వరి ఎగిరి గంతేసింది. పదండి, దాన్ని చూడక చాలా అయింది. ఉత్తరాలు ఎందుకు రాయలేదో కనుక్కుందాం అంది. పిల్లలు తీసుకుని వెళ్ళారు. రాజా తనింటికొచ్చిన బంధువులను ఆశ్చర్యంగా చూశాడు. వసంత, రాజేశ్వరి మాటలు రానట్టుండిపోయారు. రవి, రాజా, పాప కలిసిపోయి కబుర్లలో పడ్డారు. మగవాళ్ళు రాజకీయాల్లో పడ్డారు. ఆ తర్వాత రాజేశ్వరి, వసంత కబుర్లలో పడ్డారు. ఆ రాత్రి భోజనాలు చేసే వరకు వదలలేదు వసంత. వాళ్ళు వెళ్ళిపోయాక రాజా సంతోషం ఇంత అంతా కాదు. శ్రీకాంత్ గంభీరంగా ఉండిపోయాడు. రోజూ అంతే. వసంత నిట్టూర్చింది. ఒకరింటికొకరు రాకపోకలు ఎక్కువయ్యాయి. రాజేశ్వరికి నిశ్చింతగా ఉంది. రాజీవ్ని తనకంటే బాగా చూసుకుంటోంది వసంత. రోజుకు 10 సార్లైనా భర్తతో వసంతను గురించి చెప్తుంది, పొగుడుతుంది. ఇక శ్రీకాంత్ ఏవో ఉత్సవాలంటూ పుట్టపర్తి వెళ్ళాడు. వసంత ఒక్కర్తి కూర్చుంది. రాజా మూర్తి ఇంటికి వెళ్ళాడు. ఆమె హృదయంలో అగ్నిపర్వతాలన్నంత మంటగా ఉంది. వాకిట్లో చల్లని పూల మొక్కల సమక్షంలో కూర్చున్న సాంత్వన పొందలేకపోయింది. వసంత, మీరా సార్, రండి వినయంగా లేచి మూర్తిని ఆహ్వానించింది. అతను కుర్చీలో కూర్చున్నాక తను మోడా తెచ్చుకుంది. కాసేపు ఇద్దరి మధ్య మౌనం రాజ్యం చేసింది. రాజీ రాలేదా? తనేదో రాసుకుంటోంది, నేను ఇలా వచ్చాను. కొంచెం టీ తెస్తాను. లేవబోయింది. వద్దు వసంత, ఇప్పుడే కాఫీ త్రాగాను, అరగంట తర్వాత చేస్తాలేండి అంది. వసంత, నేను ఒక మాట అడగనా? అడగండి.
శ్రీకాంత్ ఇంత నిరాశావాదిగా ఎందుకు మారాడు? బలవంతంగా ఆధ్యాత్మిక చింతన ఎందుకు అలవర్చుకుంటున్నాడు? మార్పు కోసం అన్నది బలవంతంగా నవ్వుతూ. మొదటి నుంచి నేను ఇలాంటి సింపుల్గానే ఉండాలని కదా కోరాను. కానీ సాధారణ జీవితంలో ఉండే తృప్తి, శాంతి నీ కళ్ళల్లో కనిపించడం లేదు వసంత. ఏమో అన్నది ఎటో చూస్తూ. రహస్యమైతే వద్దుగాని నీలో నాకు లేని తోబుట్టువులను చూసుకున్నానన్న సంగతి నువ్వు గ్రహించాలి. సార్, ఆమె కళ్ళు నిండుకున్నాయి. వద్దు వసంత, నీకు బాధ కలిగినట్టుంది. బాధ కాదు, గుండెల్లో బరువు, జలజల నీళ్లు రాలిపడ్డాయి. ఇది ఒకరితో చెప్పుకునే బాధ కాదు సార్. మూర్తిగారు, జీవితంలో కలిమిలేములు, కావడి కుండలు, వాటిని గురించి నేను పట్టించుకోలేదు. ఆయన దొమ్మిలో దెబ్బలు తిని బాగయ్యారు. దాంపత్య జీవితానికి అనర్హులయ్యారు. వసంత, దానికి కూడా బాధపడలేదు. విధి అనుకున్నాను. రాజాను పెంచి ఒక మంచి పౌరుడిగా తీర్చిదిద్దితే నా జీవితం సఫలమైనట్టే అనుకున్నాను. కళ్ళు తుడుచుకో వసంత. అతని మొహం పాలిపోయింది. ఆయన ఉదాసీనత, గంభీరత నన్ను రంపపకోత గురి చేస్తున్నాయి సార్. ఎంత అన్యాయం జరిగిపోయింది. జరిగింది జరిగిపోయింది. ఈయన ధోరణి పూర్తిగా అర్థం కాదు. సాయిబాబా గారు అంటూ తిరుగుతారు. అన్నీ పోగా మిగిలిన ఇల్లు అమ్మి పుట్టపర్తి వెళ్ళారు. ఆ డబ్బు అయిపోయే వరకు ఇక రారు. పోనీ పెద్ద డాక్టర్లకి? అన్నీ అయ్యాయి, రాజాను గురించే దిగులు అన్నది కళ్ళు ఒత్తుకుంటూ. వసంత, అతను జల జల ప్రవహించే సెలయేటి లాంటివాడు. దానికి ఒకేసారి విఘాతం కలిగింది. ఓపికతో అతన్ని మార్చే ప్రయత్నం చెయ్యి. ప్రతిరోజు అదే ప్రయత్నం అంది. అతను మెల్లగా లేచాడు. అతని హృదయం భారం అయిపోయింది. వసంత, ఈ పరిస్థితులను ఎదుర్కొనే శక్తి భగవంతుడు నీకు ఇవ్వాలని ప్రార్థించడం తప్ప మరి ఏమీ చేయలేను అన్నాడు. అతను వెళ్ళాక లేచి దీపాలు వేసింది. తనకు తీరిక చిక్కినప్పుడల్లా రోజుకొకసారి వచ్చి వసంతతో మాట్లాడి వెళ్ళేవాడు. రాజాకు మూర్తి అంటే చాలా ఇష్టం. తండ్రి దగ్గర లభించని చనువు అతని దగ్గర లభిస్తోంది. ఆ రోజు శ్రీకాంత్ ఊరు నుంచి తిరిగి వచ్చాడని తెలిసి వెళ్ళాడు. శ్రీకాంత్ లేడు, బయటికి వెళ్ళాడు. మావయ్య, నేను మీ ఇంటికే బయలుదేరాను అన్నాడు రాజా. అయితే వెళ్ళు, రవి పాప ఉన్నారు. మావయ్య, రైలు జోరుగా పరిగెడుతోందా బస్సా? ఎందుకురా? నేను రవి పందెం కాశాము. నేనంటాను రైలు, వాడంటాడు బస్సు. రెండు వాటి వేగాన్ని బట్టే పోతాయి. వాడంటాడు తిరుపతికి రైలు కంటే బస్సులో త్వరగా పోవచ్చట. అదే నవ్వాడు. రైలు దారి తిన్నగా లేదు, చుట్టూ తిరగాలి, అందుకే బస్సు వేగంగా వెళ్తుంది. అలాగా, మీరు మంచారు మామయ్య, నాన్న ప్రశ్నలు అడిగితే తిడతారు అన్నాడు. అలా కాదు బాబు, నాన్నగారు పనిలో లేనప్పుడు అడగాలి.
అలాగే. మరి మీకు బౌలింగ్ వచ్చా? నాకు బాగా వచ్చు. వాళ్ళు అలా మాట్లాడుతూ ఉండగా వసంత టీ చేసింది. శ్రీకాంత్ వచ్చి రాజాను మూర్తిని చూస్తూ నిల్చున్నాడు. రాజు ఎప్పుడూ తనతో ఇలా మాట్లాడే. మూర్తే మొదట అతన్ని చూశాడు. అతనికి జాలి వేసింది. ఎప్పుడొచ్చారు శ్రీకాంత్? రాత్రే వచ్చేశాను. వస్తూ వస్తూ బాబాగారి ఫోటోలు పట్టుకొచ్చాను. తెలిసిన వారికి ఇవ్వాలని వెళ్ళాను. వచ్చి అతను ఎదురుగా కూర్చున్నాడు. మీరు ఎప్పుడైనా బాబాగారిని దర్శించారా? లేదు శ్రీకాంత్ గారు, నేను అలాంటివి పెద్దగా పట్టించుకోను. మీరొక్కసారి అతన్ని చూస్తే ఆ మాట అనరు. 10 సార్లు చూసినా అంతే. అతని మహిమలు ప్రత్యక్షంగా చూశాను. అలాంటి చిత్ర విచిత్రాలు గారడీ వారు చేయరా? ఒకసారి ఇలాగే స్వామి వివేకానందుడు తన మనోనిగ్రహం దేహదారుఢ్యాన్ని ఎలా పెంచుతుందో ఒక సామాన్య మానవుడికి చూపించి రామకృష్ణ పరమహంస చేత చివాట్లు తిన్నాడు. అలా చేయటం మోసము అంటాను. కాదండి, సాయిబాబా గారు మా దైవం. ఎవరి నమ్మకం వారిదిలేండి. టీ రావటంతో ఇద్దరూ చర్చ ఆపేశారు. మూర్తి వెళ్ళిపోయాక కూడా చాలాసేపటి వరకు మౌనంగా కూర్చున్నాడు. ఈ సెలవులకు ఊరు వెళ్దామండి అంది. నువ్వు వెళ్ళు కావాలంటే, నేను ఉత్తరదేశం అంతా తిరిగి రావాలనుకుంటున్నాను. మేము యాత్రలకే వస్తాం పదండి అంది. నేను ప్రేమయాత్ర శృంగారయాత్ర చేయట్లేదు, భార్యా పిల్లలతో వెళ్ళటానికి. అతను లేచిపోయాడు. అతని వెనకాలే వెళ్ళింది. జీవితంలో సెక్స్ ఒక్కటే నా ప్రధాన విషయం. నా ముందు అలాంటి విషయాలు మాట్లాడకు, దయచేసి నన్ను ఒంటరిగా వదులు ప్లీజ్. ఆమె వెళ్ళిపోయింది. చాలాసేపు ఆలోచిస్తూ ఉండిపోయింది. ఓ రోజు అతను అర్ధరాత్రి ఇల్లు చేరాడు. అతనికి వడ్డిస్తూ దగ్గరే కూర్చుంది. నువ్వు వెళ్ళి పడుకోరాదు, నేను వడ్డించుకుంటాను చికాగ్గా అన్నాడు. నేను ఒక విషయం చెప్పాలండి, మీరు త్వరగా ఇంటికి వస్తే మంచిది, అందరం కలిసి భోజనం చేయొచ్చు. మూర్తిగారింట చూసినప్పటి నుంచి వాడికి అదో ధ్యాస. ఆ ధ్యాస నుంచి వాడిని మళ్లించడం మంచిది. రేపు రవికి చెల్లాయి ఉంది, నాకు కావాలంటాడు. అంటే ఏ ఓ అనాథ పిల్లను పెంచుకుందాం. అతను లేచి వెళ్ళిపోయాడు. తను వచ్చి పడుకుంది. మర్నాడు 4ంటికి అతను తయారవుతుంటే వసంత సంతోషించింది. ఆ రోజు రాజీవ్ పుట్టినరోజు. అందరినీ రమ్మని రాజేశ్వరి పిలిచింది. రాజా, నువ్వు తయారవరా, త్వరగా వెళ్ళి అత్తయ్యకి సాయం చేద్దాం. రాజా బట్టలు తొడిగించుకుంటున్నాడు. వసంత, నేను అలా వెళ్ళొస్తాను, ఎవరో బైరాగులు వచ్చారట. రాజీవ్ పుట్టినరోజు కదండి అన్నది తెల్లబోతూ. మీరిద్దరూ వెళ్ళిరండి అన్నాడు. అందరం కలిసి వెళ్తే హాయిగా ఉంటుందండి, ఎన్నాళ్ళు ఈ స్తబ్ద జీవితం. నాకు అదే హాయిగా ఉంది, నిన్నొద్దనలేదుగా, వెళ్ళిరా. ఆమె జవాబుకి ఎదురు చూడకుండా వెళ్ళిపోయాడు. ఇలాంటి సన్నివేశాలు కొత్త కాదు, ఎందుకో ఇప్పుడు చాలా బాధ అనిపిస్తోంది. రాజాకు బహుమతినిచ్చి పంపింది. లైట్ వేసుకోలేదేమిటే? రాజేశ్వరి గొంతు విని లైటు వేసింది. రాజేశ్వరి, మూర్తి ఇద్దరి చేతుల్లో గిన్నెలున్నాయి. పులిహోర, పాయసం, కూరలు తెచ్చింది.
శ్రీకాంత్ మహాశయుడు లేడా? చివాట్లు వేద్దామని వచ్చాను అంది రాజేశ్వరి కోపంగా. రాగానే వెద్దుగాని అన్నది వసంత పేలవంగా నవ్వుతూ. 10:30 వరకు కూర్చున్న అతను రాలేదు. ఇద్దరూ వెళ్ళిపోయారు. మూర్తి రాజాను భుజం మీద వేసుకుని తెచ్చాడు. రాజాను గదిలో పడుకోబెట్టి వస్తుండగా శ్రీకాంత్ వచ్చాడు. అతను మూర్తిని ఆశ్చర్యంగా చూశాడు. మీరు వస్తారని వీణ్ణి మా ఇంట్లోనే ఉంచేశాం, ఇప్పుడే తీసుకొచ్చాను. వారికి శ్రమిచ్చావు వసంత, అలా వాణ్ణి ఒంటరిగా పంపావే. పని మనిషిని తోడిచ్చి పంపిక మీదట అన్నాడు. మూర్తి వెళ్ళిపోయాడు. ఇక ఏమిటే ఎక్కడో చుక్క తెగిపడుతుంది. రాజేశ్వరి ఆనందంగా స్నేహితురాలకి ఎదురొచ్చింది. నేనే బలవంతంగా పిలుచుకొచ్చాను రాజీ అన్నాడు. వెనకే వస్తున్న మూర్తి ముగ్గురు టీ తాగి కూర్చున్నారు. సాహిత్యం మీద చర్చలు జరిపారు. భాష పటిష్టంగా లేని వారంతా సాహిత్యంలో ప్రవీణులమనుకుంటారే వసు, నాకు ఒళ్ళు మంట, రాయటం ఎందుకు? రాసేవారందరూ వ్యాకరణ పండితులు, భాషా ప్రవీణులు కాలేరు రాజీ. ఏదైనా సంఘటన కానీ విషయము కానీ హృదయాన్ని కదిలించి భావస్పందన జరుగుతుంది. ఆ భావాలకు భాష్యం చెప్పుకుంటారు. ఏ చెత్త రాసినా అది మంచిదేనా? ఓయ్, నీలో ఈగో డెవలప్ అవుతుందే. ప్రతి వారి రచనల్లో మంచితనాన్ని ప్రశంసించడం ఆరోగ్యకరం. అది మీ సారు చేస్తున్న పనేగా అన్నది భర్త వంక చూస్తూ. నువ్వే చెప్పు వసంత, ఇతరుల రచనల్లో ఎప్పుడూ లోపాలే కనిపిస్తాయి నీ స్నేహితురాలకి, అది ఆరోగ్యకరం కాదు అంటాను అన్నాడు మూర్తి. నేను బుక్ రివ్యూ రాశానే, దానంత చెత్త పుస్తకం మరొకట్లేదు. నా భావాలు నాకు స్వతంత్రంగా వెల్లడించే అధికారం లేదా? తను రాసిన 5 పేజీల రివ్యూ తెచ్చింది. పరమ బోరు, చెత్త, పేలవంగా ఉన్నాయి, భాషా దారిద్ర్యం అంటూ ఏకిపెట్టింది. ఓయ్ వద్దమ్మా, ఎంత బాగోలేకపోయినా నువ్వు అలా రాయకూడదే, అందున ఉపాధ్యాయునివి మళ్ళీ. మరెలా బ్రహ్మాండంగా ఉందని రాయనా? కాదు, విమర్శ నిర్మాణాత్మకమై ఉండాలి. ఈ సన్నివేశం మరోలా రాస్తే ఇంకా బాగుండేదంటూ మొదలెట్టాలి. రాజేశ్వరి కోపంగా పేపర్లో నేలకు కొట్టి లేచిపోయింది. ఓ రాజమ్మ, సన్నీటి స్నానం చేసి రావే. వసంత, మూర్తి ఇద్దరు పక్కన నవ్వారు. రాజేశ్వరి దోసిటితో నీళ్లు తెచ్చి స్నేహితురాల మీద చిలకరించింది. ఏమిటి రాజీ చిన్నపిల్లలాగా? మూర్తి మందలించాడు. తననేమనకండి సార్, ఇక్కడ పోయిన జీవితం వస్తుందేమో అనిపిస్తుంది. కొన్ని గంటలు నన్ను నేను మర్చిపోతాను అంది. మూర్తి జాలీగా చూశాడు. మరో రోజు రాజేశ్వరి గారెలు వండింది. రవిని బ్రతిమాలింది వసంతకిచ్చిరమ్మని. వాడు ఆటలున్నాయని తుర్రుమన్నాడు. మనమే వెళ్దాం పదండి. రాజేశ్వరి తయారైంది. రోజూ ఎందుకులే మూర్తి అన్నాడు. బాగుందండి, అతను మాట్లాడు, ఆ పిల్లాడు ఆటలకు వెళ్తాడు, ఒంటరితనంతో అది చావదా రుసరుసలాడింది. సత్యభామ అవతారమెత్తకు దేవి, ఇదిగో వస్తున్నాను. వయసు ముదురుతుంటే సరసాలు ఎక్కువయ్యాయి అని కసురుకుంది. ఇద్దరు వసంత ఇల్లు చేరారు. మరి ఆఖరి భాగం మనం రేపు విందాం. Thank you.